ఉన్నటువంటి చెరువుకి వచ్చాము. అంటే చెరువుకు ముందరగా మనకి ఇక్కడ ఉన్నటువంటి అలుగు అంటారు. ఇది చాలా పెద్ద ఫేమస్. దీన్ని మనం ఈరోజు చూద్దామండి. సో ఇప్పుడే మనం కొండ మీదకి వచ్చాము కాబట్టి ఇప్పుడు మనము ఇక్కడి నుంచి మనం పైకి వెళ్తున్నాము కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. సో ఇవన్నీ కొండలు అన్నమాట. సో కొండల్లో నుంచి నేను మా ఫ్రెండ్స్ అందరం వచ్చాము. ఫ్రెండ్స్, వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది కొండ చివరి భాగము. ఇదంతా కంభం అన్నమాట. సో ముందర ప్రాంతాలు మీకు చూపిస్తాను. సో కింద నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. కంభం చెరువు అలుగు చాలా పెద్ద ఫేమస్. దీన్ని మనం చూస్తున్నాం. వీళ్ళు మా ఫ్రెండ్స్ అండి. సో మనం ఎప్పుడెప్పుడు ఎదురు చూసేటువంటి కంభం అలుగు వచ్చాము. కానీ ఇక్కడ కంప వేశారు, కానీ అక్కడికి ఎవరిని పోనీయటం లేదు.
నా ముందర పిల్ల ఆకలి ఎండలు
ఇంతకుముందు ఇది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ చూడండి. సో ఇది ఫ్రెండ్స్ గమనించండి.
ఈ నీళ్ళన్నీ మాటల కోసం, టౌన్లో కోసం
వాళ్ళకి వీడియోలో
చాలా భయంకరంగా ప్లేస్. కంభం చెరువు అంటే మన ఏపీలోనే చాలా ప్రాముఖ్యమైనటువంటి స్విమ్మింగ్ కూడా మంచిలాగా వస్తుంది. ఇది వాన కాదు, వాన అనుకున్నారు, వాన కాదు, ఆ నీళ్ళకి పడదండి.
लकड़ी नीचे है, फ्लोर दिखता है, सब कुछ फ्लोर दिखता है। वहाँ बैठ को।
बोल सकते भी बोल सकते एक बार पकड़ता बैठ
ఎయిట్.
ఉన్నారే అడుగు
సో
వేణుగారు వచ్చిందిగా ఎప్పుడు
ఇది చిలుకలు వచ్చి ఇక్కడ పడుతున్నాయి. చిలుకలు
యాడ పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ యాభై పెట్రోల్ యాభై రూపాయలు పోతుంది. వచ్చిన యాభై రూపాయలు.
పిల్లలు వదిలిపెట్టొద్దన్నా. పిల్లలు ఏడ అందరూ దగ్గర ఒక బండి మీద ఒక అమ్మ పిల్లలు కోడలు రెండు బండ్లు.
సరే సరే.
కాలేదు.
సో ఇవన్నీ ఫ్రెండ్స్ చూడండి. సో మనకి కొండ ఎక్కినట్లయితే కొంచెం బాగా కనపడతాయి.
మనిషి పొమ్మన్నప్పుడు పోకు.
చూడండి పరిస్థితి లాంగ్ వ్యూలా ఉంటుంది. సో చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు. కానీ పోలీసు వాళ్ళు మరి లోపలికి వెళ్ళనీయటం లేదు, ఎందుకంటే బోటింగ్ బాగా ఎక్కువ ఉంది, నీళ్ళు కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఏం కనిపించలేదు. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ ఇక్కడ ప్రవహించుకుంటూ ఇక్కడ శబ్దం నుంచి ఇది కాలువ ఉన్నట్టు ఇక్కడ నుంచి లోపల నుంచి చూడండి ఇలాగా ఇలాగ వెళ్తున్నాయి. ఇలాగ వస్తున్నప్పుడు అన్ని ఊర్లోకి వెళ్తాయి. ఇవన్నీ ఖమ్మం మార్కాపురం నడుమ, ఖమ్మం దేశపాలెం నడుమ ఉన్న చోట ఇవన్నీ.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఈ నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ నీళ్ళన్నీ ఇక్కడి నుంచి వచ్చేటవి. ఫ్రెండ్స్ లోపలికి ఎక్కనీయటం లేదు. అంటే ట్రై చేసి చూపిద్దామంటే వాళ్ళేమో అలవ్ లేదంటున్నారు. పైకి ఎక్కువా
అన్న తినుకునే పోతుంది.
తిట్టాలి కానీ ఈ నుంచి మొత్తం తీసేసి
నేను పోతున్నా,
అటు బాగా పోలీసులు నడుస్తారు. ఈ నుంచి మొత్తం తీసేసి మామూలుగా తీసుకేం కాలే. నువ్వు తిన్నావా?
ఇద్దరం తిందామని అన్నాం.
అది పట్టు తీసావా? మొత్తం ఎక్కు. ఆ చెట్టు ఆ చెట్టు ఎక్కు, నేను చెప్పు అది ఎక్కు నువ్వు. అది రాడి పైకి వెళ్తావా? దాని నుంచి పెట్టేసి చిన్న చిన్న స్లో స్లో పైకి వెళ్తావా? పైకి వెళ్తావా? పైకి వెళ్తావా?
తిన్నావురా? వాళ్ళు పోతున్నట్టు తిని అమ్మటే.
సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఉందన్నమాట పరిస్థితి. సో ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మొత్తం ఎక్కడైతే ఇక్కడ ప్రవహిస్తున్నారో ఈ వాటర్ మొత్తం ఇక్కడ ఈ పేపర్కి వచ్చేసి ఈ బ్రిడ్జ్ లాంటిది అది పేపర్ మీద పడేసి సో ఇలా వస్తుంది చూడండి. ఇవన్నీ మార్కాపురము కొన్ని చెరువులు చేరుతాయండి ఎక్కువగా. అయితే ఈ ప్రస్తుతానికి ఈ కంభము బేస్తారపేట నడిమధ్యలో ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్ కట్టారు కొత్తగా. ఆ ఫ్లైఓవర్ నడిమధ్యలో పోతున్నాయండి, ఇవే మొత్తం వస్తున్నాయి. సో ఇదంతా మార్కా ఇది కంభము, పక్కది కంభము, ఇటు పక్కది బేస్తాపురం, బేస్తాపేట, అదే నడిమధ్యలో ఇది బాగా వర్షం పడుతుంది కాబట్టి నీళ్ళు చక్కగా చూడవచ్చు. సో చూడండి ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి రైల్వే ట్రాక్ కొత్తగా కట్టింది. రైల్వే ట్రాక్ కూడా పనులు త్వరగా చేశారు కాబట్టి ఇది చాలా ఉపయోగం అవుతుంది ఇప్పుడు. రైల్వే ట్రాక్ డబుల్ ట్రాక్ చేశారు కాబట్టి ఈ మధ్య ఆ ట్రాక్ చేసినప్పుడు చేసినటువంటి వంతెన. సో ఇవన్నీ
ఎలా తినండి
తిందాం తిందాం.
ఆడ పోయి చూడాలి కానీ.
సో ఇది వ్యూ ఫ్రెండ్స్ చూడండి. సో ఇది వ్యూ ఫ్రెండ్స్. ఇంకా కుదరలేదు మరి అక్కడికి మా ఫ్రెండ్ పాపం చాలా ఎక్కి ట్రై చేశాడు. సో అక్కడ వచ్చినటువంటి నీరు మొత్తం ఇక్కడ మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఇక్కడ చూడండి.
వెంకటేశ్వరనా? కొట్టేదేనన్నా రేపు కొడతామని కాదు చెప్పింది. వాడు నన్ను అడుగుతున్నామని ఆ మాట చెప్పమని చెప్పి వాడు మేలకొండ ఇంటికాడు ఉన్నాడులే. ఏడ పని లేదు అబ్బా, ఏం లేదు. ఆహా. రేపు కొడతామన్నా.
సో ఇది ఫ్రెండ్స్.
నా చేసిన ఒకటికి రెండు, ఆ రెండుంటే రెండు చేయించిన నీకు నాలుగు వాటర్ ఇచ్చియా, రెండుంటే రెండు చేయించిన నీకు నాలే. ఆ.
ఆ మెదడు తీస్తానని వా- వాళ్ళు అడిగితే సరిపోతుంది. ఆ మెదడు అంటే వాళ్ళదే కాబట్టి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇది వ్యూ. ఈ వాటర్ ఇక్కడ నుంచి వెళ్తుంది. సో కొంచెం పైకి ఎక్కాను, వ్యూ కనబడుతుంది. ఇది అందరూ వచ్చిపోయేటటువంటి రోడ్డు. సో ఇక్కడ నీరు ఈ నడిమధ్యలుగా ఇలాగ వస్తూ చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఊర్లోకి చూడండి ఫ్రెండ్స్, ఎంత కనుచూపు జార మొత్తం నీళ్ళే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మరి కంభం చెరువు అలుగు బారటం అనేటువంటి మనం చూస్తాము. Okay, bye friends, thank you very much, thank you, see you later. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్స్ ఏమైనా ఉంటే పెట్టండి. Thank you.